ఉర్వి ట్రైలర్ లాంచ్ అయింది. చూడండి, కొత్త వాళ్ళు తీశారు. వాళ్ళ ప్రయత్నాన్ని చూసి ఆనందించండి, వాళ్ళని అభినందించండి, ఆనందించండి. Congratulations to you all.
Urvi cinema teaser launch Tammareddy Bharadwaj గారు లాంచ్ చేయడం జరిగింది. అలాగే పోస్టర్ ఆవిష్కరణ కూడా అతని చేతుల మీద జరిపించడం జరిగింది. ఈ సినిమా 100% ప్రేక్షకాదరణ పొందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సినిమాలో నటించిన ప్రతి ఆర్టిస్ట్కి, టెక్నీషియన్స్కి అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. డిసెంబర్ నెలలో ఈ సినిమా రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. పోస్ట్ ప్రొడక్షన్ టోటల్ పూర్తయింది కాబట్టి సెన్సార్ మిగిలి ఉంది. నెక్స్ట్ మంత్ నవంబర్లో సెన్సార్ ముగించుకొని డిసెంబర్లో రిలీజ్ చేస్తాం. ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని, మా ప్రయత్నాన్ని ఆస్వాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు సంజన ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మించినటువంటి చిత్రం ఉర్వి. ఈ యొక్క టీజర్ని భరద్వాజ సార్ గారు ఆయన చేతుల మీదకి లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇదంతా తెలంగాణ బ్యాక్డ్రాప్లో చేసినటువంటి చిత్రం. నటీనటులను, టెక్నీషియన్స్ అందరినీ కూడా అభినందించి ముందుకు సాగించడంలో భరద్వాజ సార్ ఉంటారని ఈరోజు కూడా మళ్ళీ మరొకసారి ప్రూవ్ చేశారు. ఈ యొక్క చిత్రానికి నిర్మాత అయినటువంటి గిరి పయ్యాల గారికి, అదేవిధంగా మహేష్ గారికి, నా దాంట్లో చేసిన టెక్నీషియన్స్కి అందరికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డిసెంబర్ నెలలో రిలీజ్ చేసి 100% ఈ యొక్క చిత్రం ప్రేక్షకాదరణ పొందుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.
ఈరోజు మా మూవీ ఉర్వి టీజర్ మన తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లాంచ్ చేశారు. మాకు బ్యాక్ బోన్గా ఉంటూ ప్రతి విషయంలో మాకు తోడుగా ఉంటున్న మా ప్రొడ్యూసర్ గిరిపాయవల గారికి, మా డైరెక్టర్ మా బ్రదర్ కిరణ్ గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. వీళ్ళు లేకపోతే నేను లేనన్న విషయం నాకు ఈరోజు క్లారిటీ వచ్చింది. సో మన సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, టెక్నీషియన్ టీమ్కి, మా మీడియా మిత్రులందరికీ నా సైడ్ నుంచి ధన్యవాదాలు. Thank you so much.